ఇవి సగ్గుబియ్యమా?
ఆ,
ఎట్లా చేసినావు?
నిన్నట్లాగానే.
అబ్బో, సగ్గుబియ్యం అప్పడాలు చాలా బాగుంది సంధ్య.
ఉమ్.
ఇక్కడ అయ్యో, ఇక్కడ అయ్యోదా, ఇక్కడ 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 కనిపిస్తుంది.
అటు ఎండ ఎక్కువ వస్తుంది.
ఇక్కడే దగ్గర. ఎంత పెద్దవి, అంత పెద్ద సగ్గుబియ్యమా?
ఉమ్. అంతే అయితే అవి ఉడకబెడితే.
రౌండ్గా అయ్యో. అబ్బా, నిన్న ఈ గరిటెనే అడిగాను నేను.
కిందికెళ్ళి తెచ్చుకున్నా.
అమ్మ దగ్గరదా ఈ గరిట?
ఉమ్.
ప్రిపేర్ చేసేటప్పుడు పిలవాల్సింది కదా.
రేపు మళ్ళీ చేస్తా.
నువ్వులేసినావా? ఓకే.
రేపు పొద్దున వస్తావా?
నన్ను పిలవాలి నువ్వు.
మీరు లేవలే.
ఓకే, నైట్ లేట్ అయింది, డ్రాయింగ్ వేసాను, ఒంటి గంట అయింది, అవ్వలే.
ఉమ్. అయిపోయిందా? నిన్న వీడియో పెట్టలే.
లే, ఓపెన్ చేయలే ఇంకా.
నువ్వు ఎప్పుడు వేస్తావు?
టైమే లేదు, ఎప్పుడు వేస్తావని అడుగుతున్నావు.
పొద్దున్న లేవచ్చు కదా అక్క.
చాలా స్పీడ్గా. ఏమేమి వేసినావు సంధ్య?
నువ్వులు, జీలకర్ర, పచ్చిమిర్చి. ఒక్క గ్లాసు సగ్గు బియ్యానికి ఐదు గ్లాసుల నీళ్ళు.
సాల్ట్. ఒక్క గ్లాస్ సగ్గుబియ్యంకి ఐదు గ్లాసులు నీళ్ళా?
ఆ,
ఓకే. మరిగినాక వేసినావా లేకపోతే మరిగినాక సగ్గుబియ్యం వేసినావా?
మరిగినాక. ఆ, మరిగేటప్పుడు ఉప్పు, ఆ, నువ్వులు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసిన.
ఓకే. మా అప్పడాలు చూడండి ఎలా ఉన్నాయి, కామెంట్ చేయండి. నిన్న చేసినవైతే సూపర్గా ఉన్నాయి. ఈరోజు త్వరగా ఎండిపోతాయి సంధ్య ఇవి.
ఆ, సాయంత్రం వరకు ఆరిపోతాయి.
ఈరోజు అయితే ఎండ ఎక్కువైతే ఈజీగా అయిపోతాయి. చాలా బాగున్నాయి కదా.